Rama Kalyana Vaibhogame.
Hi everyone, this is Soumya Vinay. Welcome to America lo mee telugammayi. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇక మేమైతే ఇప్పుడు సీతారాముల కళ్యాణం చూడడానికి స్టార్ట్ అయినాము. ఇక ఇక బయటనైతే వెదర్ మంచిగా ఉంది కదా, సన్సెట్ టైము. ఇక ఇక్కడనైతే అంటే టెంపుల్లో చేసే ఏ ఈవెంట్ అయినా గానీ ఇంకా ఈవినింగే సెలబ్రేట్ చేస్తారు. అంటే ఉగాదికి పంచాంగం చెప్పడం కానీ ఈవినింగే, ఇప్పుడు సీతారాముల కళ్యాణం కూడా ఈవినింగే చేస్తారు అన్నట్టు. ఎందుకంటే అందరికి అందరికి ఫ్రీ టైం కాబట్టి ఆఫీస్లో అయిపోయినాక ఇంకా అందరు ఎక్కువ మంది వస్తారు అని చెప్పేసి ఈవినింగే సెలబ్రేషన్స్ అయితే చేస్తారు. ఇక లేట్ ఎందుకు, పోయి మనం కళ్యాణము అవన్నీ చూద్దాము. అసలే ఆడ పార్కింగ్ దొరకదు ఇట్లాంటి రోజులలోనైతే.
వ్యూ అయితే ఎంత బాగుంది కదా, వెనకాల ఆరెంజ్ కలర్, ముందటంతా గ్రీన్ గా మస్తుంది. సన్సెట్ టైం కాబట్టి మంచిగా ఉంది వ్యూ అయితే. ఇప్పుడు టైం అయితే మాకు ఇక్కడ అరౌండ్ ఎయిట్ థర్టీ అవుతుంది. ఎయిట్ థర్టీకి సన్సెట్ అవుతుంది. మీరు కూడా ఈ అందమైన వ్యూని చూస్తారని నేనైతే ఇట్లా వీడియో తీస్తున్నా. మంచిగా ఉంది కదా అసలు. ఇంకా ఫోన్లో ఎంత బాగా కనిపిస్తుంది తెలుసా, ఒరిజినల్ కంటే వ్యూ అయితే మస్తుంది. వెనకాల మంచి ఆరెంజ్ ఉంది, ముందట ఇల్లులు ఉన్నాయి, ఆ ముందట అన్ని చెట్లు ఉన్నాయి. రైల్వే ట్రాక్ మా ఇంటి పక్కనే ఉంటది, అదే రైల్వే ట్రాక్ ఇక్కడ కూడా ఉంది. యాక్చువల్గా మేము ఇప్పుడు సీతారాముల కళ్యాణం అని వచ్చినాం. పెద్ద వండర్ ఏంటిదంటే అసలు ఇక్కడ ఒక్క కారు కూడా లేదు. లాస్ట్ టైం ఇదే కళ్యాణంకి మేము వచ్చినప్పుడు అసలు పార్కింగ్ చేయడానికి ప్లేస్ కూడా లేదు, అంత రష్ ఉండే. అయితే ఈరోజు ఎందుకు ఇట్లా ఖాళీ ఉంది అంటే ఒక్కొక్క రోజు ఈవెంట్ ఎట్లా అంటే మన దగ్గర ఇప్పుడు ఈరోజు యాక్చువల్గా సెవెంటీన్త్ శ్రీరామనవమి కదా, ఈరోజు నిన్న సిక్స్టీన్త్ శ్రీరామనవమి చేసేసిరంట. అంటే మేము వీళ్ళ వెబ్సైట్ చూసుకోలేదు. జనరల్గా మన దగ్గర ఏ రోజు ఉంటుందో ఇక్కడ కూడా అదే రోజు ఉంటది. అంటే అక్కడ సెవెంటీన్త్ అయితే ఇక్కడ కూడా సెవెంటీన్తే అవుతుంది. అట్లనే వచ్చేసినాం బ్లైండ్ గా. ఇక్కడ ఏంటంటే హైలైట్ శ్రీరామనవమి నిన్ననే చేసేసిరట. ఇప్పుడు లోపలికి పోయి అయిపోయిన శ్రీరామనవమిని చూద్దాం. అంటే సీతారాములను జస్ట్ మొక్కుకొని ఇంకెళ్ళిపోవడమే. ఇదైతే హైలైట్ అసలు, నాకు ఫుల్ నవ్వు వస్తుంది. అట్లుంటది మనతోటి మరి.
ఇక ఇక్కడికి వచ్చి మేము రియలైజ్ అయింది ఏంటంటే ఇక మనకంటే అంటే ఇండియాలో ఉన్న డేట్ కంటే ఒక రోజు ముందు కూడా ఇక్కడ ఫెస్టివల్స్ జరుగుతాయని. ఇక ఇక ఇప్పటి నుంచి అన్న టెంపుల్ వాళ్ళని ఫాలో అయ్యి ఇక ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకోవాలి. మేమైతే ఇంట్లో ఈ రోజే సెలబ్రేట్ చేసుకున్నాం. ఇక లేట్ చేయకుండా మనం మిస్ అయిన సీతారాముల కళ్యాణాన్ని యూజ్ చేద్దామా.
సీతా కళ్యాణ వైభోగమే రామ కళ్యాణ వైభోగమే. పా రి స ని స రి స పా రి స ని స రి ని పా ఆ.
సీతారాముల కళ్యాణం అయితే మంచిగా ఘనంగా జరిపించారు కదా. మేమైతే టెంపుల్లోనే తిందామని చెప్పేసి యాక్చువల్గా వచ్చేసినాము. ఇంకా ఇక ఇప్పుడు వండుకునే ఓపిక లేదు, అందుకని ఇక్కడనైతే బావర్చీలో పన్నీర్ బిర్యానీ తీసుకొని ఇంటికి వెళ్దామని బావర్చికి అయితే వచ్చేసినాం. ఇక టైం అయితే అరౌండ్ నైన్ థర్టీ అవుతుంది. ఇక ఇంటికి పోయి తినేసరికి టెన్ అవుతుంది. ఇక ఇప్పుడు ఏం వండుకుంటాం, ఇదే కరెక్ట్ కదా. ఇట్లాంటి టైంలోనైతే ఇక ఎవరైనా ఇట్లా చేస్తారు కదా. ఇ- ఇదైతే మా పన్నీర్ బిర్యానీ. ఇక టూగో తీసుకొని వచ్చేసినాం. అక్కడ రెస్టారెంట్ లో కూర్చొని తినే ఓపిక కూడా లేదు. నోటికాడికి వచ్చిన కూడు నేలపాలైంది అనే సామెత గుర్తొచ్చింది నాకైతే ఈ రోజు. ఎందుకంటే మేము తెచ్చుకున్న బిర్యానీలోంచి హాఫ్ కంటే ఎక్కువ కిందనే పడిపోయింది. ఇప్పుడు చూసిర్రా ఎంత ఆకలి టైంలో ఇట్లా జరుగుతుంది, అసలు పరిస్థితి ఎట్లుంటది. ఏం చేస్తాం, ఇక ఉన్న కొంచెంలోనే ఇద్దరం అడ్జస్ట్ చేసుకొని తిన్నాం. ఇంకా.
ఇక ఈ రోజు జరిగిన దానికి రియలైజ్ అయ్యి ఇక బాబా గుడిలో టెంపుల్ క్యాలెండర్ తెచ్చుకున్నాము. లాస్ట్ ఇయర్ తీసుకున్నాము కానీ ఈసారి తీసుకోలేదు. సరే వెబ్సైట్లో చూసుకోవచ్చులే ఏమన్నా ఉంటే అని. ఇక ఈసారి ఇట్లా అయింది కాబట్టి వచ్చేటప్పుడు అయితే క్యాలెండర్ని తీసుకొనే వచ్చినాం. ఏం జరిగిందంటే యాక్చువల్గా ఏప్రిల్ కదా, ఏప్రిల్లో మనకి జనరల్గా శ్రీరామనవమి ఇండియాలో సెవెంటీన్త్ ఉంది, ఇక్కడేమో సిక్స్టీన్త్ ఉంది. అంటే తిథులను బట్టి చేంజ్ అవుతాయి కదా. ఈ క్యాలెండర్ లేకపోవడం వల్ల ఇంత జరిగింది. ఒక్కొక్కసారి క్యాలెండర్ ఉన్నా అంటే చూడమనుకో ఇదన్నట్టుగా ఇట్లా శ్రీరామనవమిని మేమైతే మిస్ అయిపోయినాం. ఇక ఇంకొకటి ఏంటంటే జనరల్గా మన దగ్గర ఏప్రిల్ ట్వంటీ థర్డ్కి హనుమాన్ జయంతి కూడా ఉంది కదా, కానీ ఇక్కడనైతే వీళ్ళు జూన్ ఫస్ట్కి సెలబ్రేట్ చేస్తున్నారు. మేము వచ్చిన తర్వాత April twenty third Hanuman Jayanti next ఏదన్నా మిస్ కావద్దు అని అదే చూసినాము. కానీ ఇక్కడ వాళ్ళ క్యాలెండర్ చూసినైతే జూన్ ఫస్ట్కి సెలబ్రేట్ చేస్తున్నారు. జనరల్గా హనుమాన్ జయంతిని టూ డేస్ అంటే టూ టైమ్స్ సెలబ్రేట్ చేస్తారు కదా, ఇక ఇక్కడేమో జూన్ ఫస్ట్కి సెలబ్రేట్ చేస్తారంట. ఇక ఇది ఈ రోజు నా ఈ చిన్ని ముచ్చటనైతే. Thank you everyone. Thank you for watching our videos. Please like, share and subscribe. See you in another video.